Hi friends, welcome to Sithara YouTube channel. AP ప్రజలకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్తనైతే తెలిపారు. వివిధ పథకాలకు సంబంధించి ప్రజల ఖాతాలలో కూడా ఈ డబ్బులు అనేది కూడా ఒకేసారి జమ చేస్తామని అయితే అధికారికంగా అయితే వెల్లడించారు. నేరుగా అయితే ఈ ఏపీ ప్రజలకైతే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని తెలిపారు. అదేవిధంగా పూర్తి సమాచారం కూడా ఈ వీడియోలోకి అయితే మనం వెళ్ళి తెలుసుకుందాం. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా చివరి దాకా అయితే చూడండి. ఎందుకంటే మీరు చివరి దాకా చూసారంటే మన వీడియోని కూడా అర్థం చేసుకోగలుగుతారు. ఎందుకంటే మధ్యలో కూడా చూసి స్కిప్ చేశారంటే మీకు అర్థం కూడా కాదు. వీడియో అనేది పూర్తిగా అయితే చూడండి. వీడియోని అయితే చివరి దాకా చూసి పూర్తిగా అయితే అర్థం చేసుకోండి. ఎందుకు ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి, ఎవరెవరికి ఈ డబ్బులు అనేది కూడా ఎంత డబ్బులు అనేది కూడా ఇవ్వబోతున్నారు అనే దానిపైన పూర్తి క్లారిటీ అనేది కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఎందుకంటే ఒకవేళ వారు తెలుసుకోకపోయినా మీరు వీడియోని అనేది కూడా షేర్ చేసిన వెంటనే కూడా మన వీడియో ద్వారా మరింత సమాచారం అనేది కూడా తెలుసుకుంటారు. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తెలిపారు. మరొక కీలక నిర్ణయం తీసుకున్నట్లు కూడా ఏపీ సీఎం గారు అయితే అందరికీ కూడా వీడియో రూపంలో అయితే తెలియజేశారు. అదేవిధంగా ఎన్నికల్లో ఇచ్చిన హామీలను చంద్రబాబు గారు ప్రతి ప్రభుత్వం అయితే ప్రతి ఒక్కటి నెరవేర్చుకుంటూ వెళ్తుంది. దీనిలో భాగంగానే పెన్షన్లు కూడా 4000 వరకు పెంచానని అయితే తెలిపారు. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు అనేది కూడా ప్రారంభించడం జరిగింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను చంద్రబాబు ప్రభుత్వం అయితే ప్రతి ఒక్కటి నెరవేర్చుకుంటూ వెళ్తుంది. దీనిలో భాగంగానే పెన్షన్లు కూడా 4000 వరకు అయితే పెంచారు. అన్నా క్యాంటీన్లు కూడా ప్రారంభించారు. త్వరలోనే మహిళలకైతే ఉచిత బస్సు అనేది కూడా ప్రకటించబోతున్నారు. అదేవిధంగా సౌకర్యాన్ని అనేది కూడా కల్పించబోతున్నారు. ఆగస్టు 15వ తారీఖు నుంచి కూడా ఉచిత బస్సును కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అయితే విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఇక గ్రామాల్లో పేదలకు ఇళ్ల నిర్మాణాలకు సంబంధించి ప్రభుత్వ కీలక నిర్ణయం అయితే తీసుకుంది. గ్రామాల్లో పేదలకు ఇళ్ల పంపిణీపై ప్రభుత్వం కొత్త లబ్ధిదారులకు 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు ఇళ్ల స్థలాలు ఇవ్వాలనే నిర్ణయం అయితే తీసుకుంది. ఇక ఇళ్ల స్థలాల గురించి కూడా ఒక అప్డేట్ అనేది కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. అర్హులైన పేదలందరికీ కూడా సొంత ఇల్లు ఉండేలా చర్యలు తీసుకోవాలని గృహ నిర్మాణ శాఖపై జరిగిన సమీక్షా సమావేశంలో అధికారులను సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు. ఈ విధానాన్ని కొత్త లబ్ధిదారులకు అమలు చేయాలని అయితే నిర్ణయం అయితే తీసుకున్నట్లయితే తెలిపారు. గత ప్రభుత్వం ఇంటి పట్టాల కోసం భూసేకరణ జరిపి వాటిలో లేఅవుట్లు వేయాలని, స్థలాలను పేదలకు 3 సెంట్లు ఇల్లు స్థలం ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. పేదల ఇల్లు నిర్మాణం అనేది తమ ప్రభుత్వ ప్రాథమిక లక్ష్యమనైతే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే పేర్కొన్నారు. అదేవిధంగా దాదాపు 1.25 లక్షల ఇళ్ల నిర్మాణాలను 100 రోజుల్లో పూర్తి చేస్తామన్నారు. వచ్చే ఏడాది కాలంలో 8.25 లక్షల ఇళ్ల నిర్మాణాలు చేపట్టేందుకు తమ ప్రభుత్వం ముందున్న టార్గెట్నని వెల్లడించారు. అదేవిధంగా ఎన్టీఆర్ ఇళ్ల లబ్ధిదారులకు గత ప్రభుత్వం పక్కన పెట్టేసిందని, ఇల్లు పూర్తి చేసిన లబ్ధిదారులకు ఎలాంటి పేమెంట్లు చెల్లించలేదన్నారు. అలాంటి వారికి చెల్లింపులు జరపాలని అధికారులకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలపడం జరిగింది. ఎంజీఏ లేఅవుట్లను మధ్యతరగతి ప్రజలకు ఏర్పాటు చేస్తామని అయితే పేర్కొన్నారు. జర్నలిస్టులు కూడా భారీ శుభవార్తనైతే చెప్పారు. తక్కువ ధరల ఇళ్లను నిర్మించి ఇస్తామని అయితే తెలిపారు. 2014లో ఏర్పడిన టీడీపీ ప్రభుత్వ హయాంలో 4.5 లక్షల మందికి రాష్ట్ర నిధులతో ఇళ్ల నిర్మాణం చేపట్టామని అయితే గుర్తు చేశారు. ఇంకా పెన్షన్లకు సంబంధించి కూడా రేపటి నుంచి డబ్బులు అనేది కూడా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పెన్షన్ డబ్బులు అనేది కూడా విడుదల చేస్తున్నారు. కాబట్టి 4,000 రూపాయల చొప్పున అయితే వితంతువులు, వికలాంగులకైతే 6,000 రూపాయలు, వితంతువులు వృద్ధాప్య పెన్షన్లు తీసుకుంటున్న వారందరికీ కూడా 4,000 రూపాయల చొప్పున నేరుగా అయితే రేపటి నుంచి సచివాలయ ఉద్యోగుల ద్వారా నేరుగా పంపిణీ అనేది కూడా చేయబోతున్నారు. అదేవిధంగా శుభవార్తనే చెప్పుకోవాలి ఏపీ ప్రజలకి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని అయితే షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. Thank you for watching our video.